కళ్ళరాజేష్ చనిపోవడం చాలా బాధాకరం చాలా దారుణం దీన్ని ప్రజాస్వామ్యవాది నూరాలు అంతా కూడా ఖండించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను మరి కళ్ళరాజేష్ కుటుంబానికి మరి పవిత్ర పరంగా తెలియక రావాలను అవన్నీ కూడా పరిపాలన మరి ఇది ఇంతకుముందు సిఐ గారు సస్పెండ్ చేసినట్టు మా గుర్తుకొచ్చింది దీని విషయంలో మీ ఐజీ గారితో కూడా మాట్లాడినా ఎస్పీ గారితో కూడా మాట్లాడినా సమగ్రమైన దర్యాప్తు జరిపి రాజేష్ ఎవరు కొట్టిండ్రు ఏం జరిగింది మళ్ళీ పాల్గొన్నటువంటి కానిస్టేబుల్ ఎస్ఐళ్ళు మన ఎద్ కానిస్టేబుల్ ఏళ్ళు ఎవరుగా సిబ్బంది పోలీసులు ఎవరెట్టినారో వాళ్ళందరూ కూడా కట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను ఎస్పీ గారిని ఆదేశిస్తూ ఉన్నాం సమగ్రమైన దర్యాప్తు జరిపి మరి కలెక్టర్ గారు దీన్ని నాకు వారం రోజుల లోపు సమగ్రమైన దర్యాప్తు ఒక రిపోర్ట్ ఇందని కూడా ఎస్పీ గారిని కలెక్టర్ గారిని మేము డైరెక్షన్ ఉన్నాం తప్పకుండా నాకు తగినటువంటి సమాచారం ఇస్తే తప్పకుండా నేను అధికారులు మాట్లాడి మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ శాఖ పాటు నిర్ణయాలు తప్పకుండా తీసుకుంటాం మన కుటుంబాన్ని చూస్తుంటే విధంగా లైఫ్ చూస్తూ ఉంటే మనకు జాలి ఇస్తా ఉంది పాపం అండ్ చన్నట్లయితే సాగు కచిపోతే మా చిరకు ఏం పెడతారు నేట్లో పెడదామంటే గుండు ఉండేది మరి చూస్తామంటే రేపులో ఉండి పాపం ఇంత ధారణాత్మక పరిస్థితిలో ఉన్నటువంటి ఒక దళిత వర్గానికి చెందినటువంటి సామాజిక వర్గం ఒక రాజేష్ని ఈ రకంగా చేయడం మంచి పద్ధతి కాదు దీన్ని మాత్రం మేము ఖండిస్తా ఉన్నాం ఎస్సీ ఎస్టీ కమిషన్ వారి కుటుంబానికి అండగా ఉంటుంది తప్పకుండా ఈ రోజు నాలుగు లక్షల పన్నెండు వై ఐదు కుటుంబానికి రిలీఫ్ ఇవ్వడం జరిగింది మిగతా మనకు రిలీఫ్ త్వరలోనే ఈ ప్రభుత్వం నుంచి నేను కలెక్టర్ గారిని ఆదేశిస్తా ఉన్నా ఈ జిల్లాలో ఏమైనా టూ జేస్ యొక్క గత ప్రభుత్వం గట్టి ఇల్లు అని ఉంటే తప్పకుండా హుడ్ని అలా చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారిని దర్వస్ ఇస్తా ఉన్నా ఇల్ల పక్షంలో తక్షణంగా వాళ్ళకి ఇంద్రామ ఇల్లు మంది వేయాలి మేము ప్రభుత్వ పరంగా మరి ఇందిరామీ మంది చేస్తే నేనే వచ్చి మరి కొద్దిగా కొట్టే ఇల్లు కూడా ప్రారంభం చేస్తాం వాళ్లకు మరి ఏమైనా టూ జేజ్ ఉంటే ఇంకా రైడీ మెరుగుతాం కాబట్టి అదే ఏమైనా అవకాశం ఉంటే ఖాళీలు ఉంటే నేను ఎంత కూడా ఇవ్వాలని చెప్పి నేను కలెక్టర్ గారిని నేను డైరెక్ట్ ఉన్నా తప్పకుండా చెప్తాను ఐదు గతలు మాట్లాడి వీళ్ళు రిపోర్ట్ వచ్చి ఎస్పీ గారి రిపోర్టు కలెక్టర్ గారి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఐదు గేటు మాట్లాడి ఏడు చర్య తీసుకోలేదు దర్యాప్తు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం మళ్ళీ లలితకు వాళ్ళ కుటుంబలు ఇచ్చేయలేం కానీ ఆ కుటుంబానికి సంబంధించిన అన్ని విషయాలు ఆదుకుంటాం మరి పవిత్ర పరంగా పవిత్ర విద్యం కూడా మాకు ఇచ్చే విధంగా అవసరమంటే ముఖ్యమంత్రిగా కలుస్తా మీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారిని కలుస్తా తప్పకుండా కుటుంబానికి న్యాయం చేయంత వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆ కుటుంబానికి అండగా ఉంటుంది చెప్పి కూడా తెలియజేస్తాయి ఒక పవిత్ర ఉద్యోగం లలిత కుటుంబానికి ఇస్తుంది వాళ్ళకి అన్ని వాళ్ళ ప్రభుత్వం ఆ బెనిఫిట్స్ అని ఇల్లు కానీ టూ జీఎస్కే కానీ ఇంద్రామే కానీ తప్పకుండా వ్యవహరిస్తాం చెప్పి తెలియజేసుకుంటూ ముఖ్యమైన అవకాశం ఉంటే ఎస్సీ ఎస్టీ ప్రపంచంలో పెన్షన్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా కుటుంబానికి అండగా ఉంటాం మేము అండగా చేపడతాము మేము కలిగినంత వరకు రైతు కుటుంబం మా కుటుంబం మెంబర్ ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన డిఎస్పీ శ్రీనివాసరెడ్డి గారు మన ఆర్డీఓ గారు మా కమిషన్ సభ్యుడు నాయక్ గారు దులాశంకర్ గారు అందరు జిల్లా అధికారులకు సోషల్ అధికారులకు అందరు కూడా నా యొక్క జైద్యం నమస్కారం తెలియజేస్తున్నా పత్రిక నమస్కారం తెలియజేస్తున్నా ఇటువంటి సభ్య సమాజంలో డెబ్బై తొమ్మిది డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఎస్సీ ఎస్టీలపై ఎదురైన దాడి దొరుకుతున్నాయి అంటే చాలా బాధాకరం మీరంతా కూడా సోషల్ మీడియాలో ఎక్స్పోజ్ చేయాలి సమానులంతా సమానం మరి అంబేద్కర్ రాజ్యాంగం అంబేద్కర్ ఇంతమంది పైరపడి రాజ్యాంగం రాకపోతే మరి ఎస్సీ ఎస్టీలను మరి పాకిస్తాన్ లెక్కను కాశ్మీర్ లెక్కను ఇక్కడ పంపించే నాకు బాధ కలుగుతా ఉంది మరి ఆ ఉంది ఏం ముందుగా బాధపడతా ఉన్నది మళ్ళీ లైట్ చూస్తూ ఉంటే పాపం తల్లి ఉత్తర శోకం పాపం కొడుకు పెళ్లి కాలే ఏం కాలే కానీ తలుక్కన కోల్పోవడం చాలా బాధాకరం ఆ కుటుంబం తప్పకుండా వచ్చేసి అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం జై